ఒక్కసారి మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే, ఫలానా వస్తువు లేదా ఫలానా వ్యక్తులు మన దగ్గర నుండి దూరమైపోతున్నారు లేదా మన నుండి దూరమైపోయారు. ఇలాంటి పరిస్థితులు అంటే వాళ్ళు లేని పరిస్థితులు లేదంటే ఆ వస్తువు లేనటువంటి పరిస్థితులు మనకు వస్తే నేను ఎలా ఉండగలను అనేటటువంటి ప్రశ్న ఎప్పుడూ కూడా మనకి ఎదురు అవ్వకూడదు. ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కానీ నేను నా లైఫ్ లీడ్ చేయగలను, నేను మూవ్ ఆన్ అవ్వగలను. వాళ్ళు మన ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే మన రిలేటివ్స్ కావచ్చు, లేదంటే మన భర్త కావచ్చు, మన భార్య కావచ్చు, మన పేరెంట్స్ కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా సరే మన దగ్గర నుండి దూరం అయిపోయారు లేదా దూరం అవుతున్నారు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా మనం ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానీ, ఎక్కువగా బాధపడడం కానీ, అరే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నేను ఎలా ఫేస్ చేయాలి, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి అనేటటువంటి క్వశ్చన్ ఎప్పుడూ కూడా మనకి రైజ్ అవ్వకూడదు. లైఫ్లో ఎంత విపత్కర పరిస్థితులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడి మనం ముందుకు వెళ్ళగలిగినప్పుడు, అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనం పాజిటివ్గా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా మనం లైఫ్లో ఎంతటి కష్ట పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడేటటువంటి శక్తిని మనం పొందుతాం. మనం అలాంటి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటే లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కానీ ఒకే వస్తువు దగ్గర, ఒకే సిచ్యువేషన్ దగ్గర, ఒకే మనుషుల దగ్గర మనం ఆగిపోయామనంటే లైఫ్లో ఎప్పటికీ కూడా మూవ్ ఆన్ అవ్వలేము, ముందుకు వెళ్ళలేము, ఏది సాధించలేము. అందుకే ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడేటటువంటి శక్తిని మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. అప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాము, ఎంతటి బాధనైనా కానీ భరించగలుగుతాం. అంటే ఇప్పుడు ఏంటంటే, అరే వీళ్ళు లేకపోతే ఇంకా నాకు లైఫే లేదేమో అని అనేటటువంటి సిచ్యువేషన్ ఎప్పుడూ కూడా ఒక మనిషికి ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే చాలా చాలా బాధ పెరుగుతుంది. మనం ఒక బాధని అంటే ఇతరులకి షేర్ చేయగలుగుతాం, కానీ ఆ బాధను కేవలం మనం మాత్రమే భరించగలుగుతాం, ఇంకెవరు.